నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు మీ ముందుకు వచ్చేసి Maruti Swift V X I రెండు వేల ఇరవై రెండు మోడలు, కేవలం నలభై రెండు వేలే తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీనికి వచ్చేసి షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. దీనికి దాదాపుగా లోన్ కూడా ఐదు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా మేమే చేయిస్తామండి. మీకు సివిల్ బరాబర్ ఉంటే ఆరు లక్షల వరకు కూడా కావచ్చు. ఇప్పుడైతే వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఒక్కసారి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని చెక్ చేసుకోవచ్చు. ఒక్కసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి మీకు చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది right side blue colour vehicle అండి. ఇది టాప్ కూడా చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడు ఎయిర్ బ్యాగు చూడొచ్చు. పొలిటికల్ తిరిగిన వెహికల్ అండి, చూసుకోవచ్చు. మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఎయిర్ బ్యాగు దీనికి ఇక్కడ ఉంటుందండి, చూసుకోవచ్చు. ఇక్కడ రాదు. ఇగో ఇది డోర్ తీసేది. సీట్లు కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది బండి.
Centre lock, mirror folder, power windows, mirror adjustment, company music system చూసుకోవచ్చు. డెచ్ బోర్డ్ కూడా వచ్చేసి ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇక్కడ co driver air bag. Top కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. Manuals manual gear, audio control, A C. మీకు ఒకసారి రీడింగ్ కూడా చూస్తా. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, నలభై వేల మూడు వందల ఒక కిలోమీటర్ తిరిగిందండి. చూసుకోవచ్చు, నలభై వేల మూడు వందల ఒక కిలోమీటర్ తిరిగింది. Bluetooth connecting. Okay friends, vehicle చూసారు కదా. వెహికల్ వచ్చేసి swift VXI రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. కేవలం నలభై వేల కిలోమీటర్లే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు లోన్ కూడా ఐదు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షల వరకు సిబిల్ బరాబర్ ఉంటే మీకు అవుతుందండి. మీకు తెలంగాణలో మీరు ఎక్కడైనా ఉండనివ్వండి, లోన్ మాత్రం మేమే చేయిస్తాము. ప్రతి వీడియోలో కూడా చెప్తానా, లోన్ మాత్రం మా దగ్గర ఫెసిలిటీ ఉంటుందండి. లోన్ మాత్రం మేమే ఇప్పిస్తామండి. ఇది టీఎస్ వెహికల్ అండి, తెలంగాణ వెహికల్. ఢిల్లీ వెహికల్, హర్యానా వెహికల్ అంటే మనకి ఇక్కడికి అయిన తర్వాత లోన్లు అవుతాయి. కానీ ఇది డైరెక్ట్ ఇక్కడిదే తెలంగాణ వెహికల్. మా దాదాపుగా చూసుకోవచ్చు, మా దగ్గర ఒక్క వెహికల్ కాకుండా చాలా వెహికల్స్ ఉంటాయండి. మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ ఉంటాయి. అన్ని లేటెస్ట్ మోడల్ వెహికల్సే ఉంటాయండి. ఓల్డ్ మోడల్ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా కొన్ని వెహికల్స్ తీసుకొస్తాం. ఒక వెనక కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇంకా వెహికల్స్ బయట కూడా వెహికల్స్ ఉన్నాయండి. ఇంకా మాకు వచ్చేటివి కూడా ఉన్నాయి, ఇంకా డీజర్లు కూడా వచ్చేటివి ఉన్నాయి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసి మాత్రం ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఆల్ బెల్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతలేరు. అట్లా మీకు నోటిఫికేషన్ అనేది రానండి రాదండి. గంట బటన్ మాత్రం, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని. మీకు ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం నలభై వేలు తిరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి ఏడు లక్షల రూపాయలు చెప్తామండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత కస్టమర్ను లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తామండి. మీరు వెహికల్ వచ్చి ఫస్ట్ చెక్ చేసుకొని, కాదంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొచ్చి షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా మీకు కావాలంటే కింద నంబర్లు డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి. ఆ నంబర్లో కాల్ చేసి మీకు ఆర్సీ కావాలన్నా ఏది కావాలన్నా షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరి. కేవలం నలభై వేలు తిరిగిందండి. ఏడు లక్షల రూపాయలు చెప్తున్నాం. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఈ అలాంటి చాలా వెహికల్స్ అలాంటి వెహికల్స్ చాలా వెహికల్స్ మేము అమ్మించినామండి. మీరు కూడా ఎవరైనా కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, ఎవరైనా లోన్ చేయించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. మా దగ్గర ఒక్క వెహికల్ కాకుండా ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్ ఉంటాయండి. మీరు రాగా ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కన్నాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. kazipet railway station నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS kazipet అని చెప్పి అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం, మా బయోడేటా మొత్తం వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇది మాత్రం కేవలం ఏడు లక్షల రూపాయలు చెప్తున్నాము. నలభై వేల కిలోమీటర్లే తిరిగిందండి వెహికల్ వచ్చేసి. టీఎస్ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం పనిచేయదు. మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్ ఉంటాయండి. ఇంకా నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.